హలో అండి, నేను దమ్ బిర్యానీ చేశాను కదా, చికెన్ దమ్ బిర్యానీ. అందులో కామెంట్ మణికంఠ గారు ఏమని పెట్టారు, కొబ్బరి అన్నం అది కొబ్బరి అన్నం అని అలాగా వెజిటేరియన్ కూడా చేసి పెట్టండి మాలాంటి వారికి అనేసి అన్నాను. ఆ అబ్బాయి ఎన్వి తినడం మానేశాడు అనమాట ఇంటర్ చదువుతున్నప్పటి నుండి. ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి కోసం ఈ కొబ్బరి అన్నం చేస్తున్నాను. ఇందులో కావాల్సినవి నేను ఒక పెద్ద కొబ్బరికాయ ముక్కలు చేసుకున్నానండి. దీంతో పాలు తీయాలి మిక్సీ పట్టేప్పుడు, ఓకేనా. పెద్ద కొబ్బరికాయకి 1 లీటర్ వాటర్ వేయచ్చు. కొంచెం కొంచెం ఒక గ్లాస్ వాటర్స్ మిక్సీ పట్టి తీసుకుని ఫిల్టర్ చేయాలి. ఇది 3 ట్రిప్పుల కింద వేసుకొని పాలు తీస్తాను. అలాగే అర కేజీ బియ్యం కడిగి పెట్టానండి. ఇందులో కావాల్సినవి మిక్సీ పట్టిన మసాలా అంటూ ఏంటి అవసరం లేదు. జస్ట్ దాల్చిన చెక్క, యాలక్కాయ, ఒక 10 యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ముక్క చెక్కలాగా చేసి పెట్టాను అమ్మన్ దస్తాలు వేసి. అలాగే లవం మొగ్గలు, కరివేపాకు, పసుపు, అనాస పువ్వు మొగ్గ, పలావ్ మొగ్గ, ఒక 4 పచ్చిమిరపకాయలు, టేస్ట్ సరిపడా ఉప్పు. అలాగే మనకి ఇంకా వాటర్ కావాలి. వాటర్ వేసి నేను ముక్కలు మిక్సీ పడతాను. ఓకేనండి, కొబ్బరి పాలు తీసాను. 1 లీటర్ నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెం ఫిల్టర్ చేసాను జాలీతో. ఇప్పుడు వచ్చేసి నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను ఈ రైస్ని. పాలు వేసేసిన తర్వాత రైస్ వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు, నూనె ఏంటి ఏం అవసరం లేదండి ఇందులో, ఎందుకంటారా ఈ కొబ్బరిలో ఆయిల్ ఉంటుందిగా అంచేత. పొలాం మొగ్గలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక 10 లవం మొగ్గలు వేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత పసుపు వేస్తానండి. వేసే చక్కగా ఇలా కలిపేసుకుని స్టవ్ మీద పెడతాను. కొంచెం ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు వేద్దాం. కలర్ వచ్చేస్తుందండి ఉడుకుతున్నప్పుడు, మరి ఎక్కువ వేసుకుని చేదు వచ్చేస్తుంది పసుపు. ఓకేనండి, ఇప్పుడు ఈ స్టేజ్కి ఉడకాలి. మూత పెట్టకుండా 3 వంతుల వరకు ఉడికిపోయింది. చూడండి, పసుపు కలర్ కూడా బాగానే వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు సాల్ట్ అది సరిపోయిందా లేదో చూసుకోండి. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసుకుంటే రైస్ అంతటికి ముందుగా వేస్తే మనకి ఫ్లేవర్ తెలీదు. అలాగే మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయలేదు కదా, నచ్చితే కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మీకు అన్నం అంటుకోకుండా దుల్లు దుల్లాగా వస్తుంది. కావాలంటే వేసుకోండి, అవసరం లేదనుకుంటే ఏంటి కాదు, ఓకేనా.
ఇప్పుడు మూత పెట్టి ఒకే ఒక విజిల్ వేయించాలి. ఓకేనండి, ఒక విజిల్ వేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయింది. తీస్తున్నాను చూడండి, కలర్ఫుల్ పులిహోరలా కనిపిస్తుందా? హలో మణికంఠ, ఇందులోకి మీరు వెజిటేరియన్ కదా, పన్నీర్ కూర కానీ బంగాళాదుంప కూర కానీ చేయించుకుని తినండి. అలాగే మిగతా వారు చికెన్ ఇగురు బాగుంటుంది, అలాగే రొయ్యలు ఫ్రై కానీ రొయ్యలు ఇగురు కానీ బాగుంటుంది. ఇందులోకి కచంబరితో కూడా తినవచ్చు. ఓకేనండి, వేడి వేడి కొబ్బరి అన్నం రెడీ. ఎలాగుందో మీరు కూడా చేసి టేస్ట్ చేసి ఎవరన్నా ఉంటే కామెంట్ పెట్టండి. Thank you.